Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఫోన్ ట్యాపింగ్ విషయంలో తవ్వే కొద్దీ సంచలన వాస్తవాలు బయటపడుతున్నాయి. ఎవరెవరి నెంబర్లు ఏంటి అనేది చూస్తే అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అనుసంధంగా తయారైపోయింది పరిస్థితి అని అంటున్నారు. ముఖ్యంగా దీంట్లో అధికారికంగా వాళ్ళు ఏవైతే మేము ట్యాప్ చేస్తున్నామని చెప్పి సీడీఆర్లు ఏవైతే ఉన్నాయో ఆ సీడీఆర్లు బయటపడిన తర్వాత మిగతా అనధికారికంగా ఎవరు ట్యాప్ చేశారన్నది. బట్ బేసిక్గా ఇక్కడ ఏంటంటే మొత్తం అందరిది కూడా ఒక్కటే పంధాలు, మావోయిస్టులకి లేదంటే ఈ సంఘ విద్రోహ శక్తులకి సహకరిస్తున్నారు అనేటువంటి ఒక సానుభూతి పరులు అనేటువంటి ఒక ముద్రతోటి చాలామంది ఫోన్లు దాదాపుగా 4200 పైచిలకు ఫోన్లను ట్యాప్ చేశారు అనేటువంటిది అభిశంసన. సో దీనికి తగ్గట్టుగా ఉన్నటువంటి పరిస్థితి చూస్తే 2018 నుంచి ఫోన్ ట్యాప్ చేస్తున్న సీడీఆర్లు అయితే లభించాయంటున్నారు. ట్యాపింగ్ ఆధారాలని ధ్వంసం చేశామనుకున్నారు, కానీ అధికారిక ట్యాపింగ్ కోసం పంపిన సీడీఆర్లు మాత్రం ధ్వంసం కాలేదు, అవి చేయలేకపోయారని చెప్పారు. ఇదంతా అధికారిక ట్యాపింగ్ గురించి, అనధికారికంగా ఉన్నటువంటిది అయితే పక్కన పెట్టాలి. ఇందులో ఎవరెవరి ఫోన్లు ట్యాప్ అయ్యాయి ఏంటి అని చూస్తే ఆఖరికి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు, వేమూరు రాధాకృష్ణ గారి ఫోన్ కూడా ట్యాప్ అయింది. ఈరోజు సిట్ అధికారుల ముందు ఆయన వాంగ్మూలం ఇవ్వడానికి వెళ్ళారు. అలాగే ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి బీజేపీ, ఆయన ఫోన్ కూడా ట్యాప్ అయింది. దానికి సంబంధించినటువంటి వివరాలు ఆయన పంచుకుంటూ నా ఫోను నా భార్య ఫోను కూడా ట్యాప్ చేసి బెదిరించారు. దాంతో నేను 2 వారాల పాటు బెంగళూరు వెళ్ళిపోయి హోటల్లో తలదాల్చుకోవాల్సి వచ్చింది. ఖచ్చితంగా కేటీఆర్ని కేసీఆర్ని అరెస్ట్ చేసి తీరాల్సిందే అంటూ ఆయన డిమాండ్ చేశారు. అలాగే పార్లమెంట్లో కూడా దీనికి సంబంధించి ఫోన్ ట్యాపింగ్ ఇష్యూకి సంబంధించిన దాని మీద, అలాగే నా ఫోన్ ట్యాప్ చేశారు అన్న దాని మీద కూడా ఆయన మాట్లాడబోతున్నారు. ప్రైవేట్ బిల్ కూడా పెట్టబోతున్నారు అనేది చెప్తున్నారు. అలాగే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది ప్రస్తుతం రాష్ట్ర పోలీసులు వాళ్ళ చేతుల్లోనే ఉంది, వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారి డైరెక్షన్లోనే, ఎందుకంటే హోమ్ మినిస్టర్ ఆయన చేతుల్లోనే ఉంది కాబట్టి. బట్ దీన్ని తీసుకెళ్ళి సిబిఐకి ఇవ్వండి, రాష్ట్ర పోలీసుల మీద భారం పడుతుంది, సిబిఐకి ఇవ్వండి అంటూ బీజేపీ నేతలు కూడా డిమాండ్ చేయడం జరుగుతోంది. మరి ఈ సిబిఐ ఏంటంటే రాష్ట్ర పోలీసులు ఏమవుతుందో అనేది ఒకటి తెలియాలి. ఇక abn రాధాకృష్ణ గారు వీళ్ళిద్దరు, అసలు abn రాధాకృష్ణ గారు ఫోన్ ట్యాప్ చేయడానికి బీఆర్ఎస్ నేతలకి ఏంటి సంబంధం నాకు అర్థం కాదు. అందులో ఆయన కేసీఆర్కి మిత్రుడే, పత్రికాధిపతిగా ఆయన ఏదన్నా చేసి ఉండొచ్చు, ఎందుకంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళు చేసేటువంటి పనుల మీద దాని మీద ఆయన ఆర్టికల్స్ ఇచ్చి ఉండొచ్చు, తప్పేమీ లేదు. దాన్ని పెట్టుకొని వేమూరు రాధాకృష్ణ ఇప్పుడు ఏం చేస్తున్నాడు? లేదంటే ఏపీకి సంబంధించినటువంటి అంశాలని వేమూరు రాధాకృష్ణకి అసలు ఎలా వస్తున్నాయి? ఎందుకంటే షర్మిల విడిపోతుంది, షర్మిల పార్టీ పెడుతుంది, తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆస్తి పంపకాలకు సంబంధించి కావచ్చు, లేదంటే విజయమ్మకి సంబంధించినటువంటి విషయాల్లో కావచ్చు, ఏ కుట్రలు ప్రభుత్వం చేస్తోంది, ఎక్కడెక్కడ వీళ్ళు ఇలా చేస్తున్నారు అన్న విషయాలు అన్నింటినీ కూడా ఆయన చాలా క్లియర్గా బయట పెడుతూ వచ్చారు. వాస్తవంగా జరిగాయి అవన్నీ, వాస్తవంగా జరిగాయి. అలాగే ఎన్నికల రిజల్ట్ కూడా, తెలంగాణలో ఎన్నికల రిజల్ట్లో ఎవరు గెలవబోతున్నారు అన్నది ఆయన ముందే చెప్పారు. మరి ఈయనకి ఎక్కడి నుంచి వస్తుంది ఇన్ఫర్మేషన్ అన్న దాంతో ఆయన ఫోన్ కూడా ట్యాప్ చేయడం అనేది సంచలనం అవుతోంది. మొన్న కూడా అనుకున్నాం, ప్రైవసీ అనేది కేటీఆర్కి మాత్రమేనా? ఎందుకంటే నా ఫోన్లు నేను ఇవ్వను, సిట్ అధికారులు విచారణకు పిలిచి మీరు వాడిన ల్యాప్టాప్లు ఫోన్లు ఇవ్వాలి అంటే నా గోప్యతకి భంగం కలుగుతుంది, అందుకే నేను ఇవ్వను వాటిని అని చెప్పి ఆయన నా రాజ్యాంగం నాకు కల్పించిన హక్కుని నేను ఉపయోగించుకుంటానని మాట్లాడినప్పుడు ఇక్కడ పత్రికాధిపతులు అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు, వాళ్ళది మాత్రం గోప్యత కాదా అని మనం అనుకున్నాం. ఆల్రెడీ దాని మీద మనం డిస్కస్ చేయడం జరిగింది. సో ఇప్పుడు కూడా అటువంటి పాయింటే వస్తుంది. మా వ్యక్తిగత గోప్యతకి లేదంటే మా వ్యక్తిగత సమయానికి దీనికి కూడా భంగం వాటిల్లేలాగా, మా స్వేచ్ఛకి, వ్యక్తి స్వేచ్ఛకి భంగం వాటిల్లేలాగా ప్రభుత్వం అప్పుడు ప్రయత్నించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కేటీఆర్, కేసీఆర్ కన్సర్న్లోని ఇవన్నీ కూడా జరిగాయని. ఇంకా ప్రభాకర్ రావు ఇచ్చేటువంటి వాంగ్మూలాలు ఇవన్నీ చూసిన తర్వాత ఎంతమంది ఫోన్లు ట్యాప్ అయ్యాయి, ఏ విధంగా అయ్యాయి, అలాగే సిట్ అధికారులు ఎవరైనా పిలిచారనేది కూడా మనం చూడడం జరిగింది. మరి ఇక ముందు ముందు ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ఏమవుతుంది ఏంటి అనేది చూడాల్సిందే. ఎందుకంటే మొత్తం ఇప్పటి వరకు 618 మంది ఫోన్లను ట్యాప్ చేసినట్టు అధికారులు నిర్ధారించారు. అంటే అన్అఫీషియల్గా 4200 అనేది ఉంది, ఎవరు చేశారనేది. అఫీషియల్గా మాత్రం అంటే ఈ సీడీఆర్లు వచ్చిన తర్వాత అఫీషియల్గా వీళ్ళు చేసినటువంటివి మొత్తం 618 మంది. ఇందులో 218 మందికి నోటీసులు ఆల్రెడీ ఇచ్చారని చెప్తున్నారు. మరి ఎప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఏమన్నా ఒక రోజువారీ డైలీ సీరియల్ లాగే కొనసాగుతుందా, లేదంటే వెంటనే క్లోజ్ చేయగలుగుతారా? వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.